కళ్ళు మూసి తెరిచేలోపే మరో వారం గడిచిపోయింది. ఈటీలో షూటింగ్ అప్డేట్స్ వచ్చేసాయి. ఎన్నికల కారణంగా ఇండస్ట్రీలో చాలా సినిమాల షూటింగ్స్ జరగట్లేదు. ముగ్గురు నలుగురు స్టార్స్ మాత్రమే సెట్స్లో ఉన్నారు. మరి వాళ్ళెవరు? ఏ ఏ హీరోల షూటింగ్స్ ఎక్కడ జరుగుతున్నాయి? ఎవరు బ్రేక్లో ఉన్నారు? చూద్దాం రండి.
ఇండస్ట్రీలో ఎన్నికల ఎఫెక్ట్ బాగా కనిపిస్తోంది. చాలా సినిమాల షూటింగ్స్ ప్రస్తుతానికి హోల్డ్లో ఉన్నాయి. ఉన్నవాళ్లలో చిరంజీవి విశ్వంభర షూటింగ్ కొల్లూరులోని గుంటూరు కారం సెట్లో జరుగుతోంది. కల్కి కోసం ఇటలీ వెళ్లారు. అక్కడే పాట చిత్రీకరిస్తున్నారు దర్శకుడు నాగస్విన్. అలాగే మార్చి పదమూడు నుంచి రాజాసాబ్ కొత్త షెడ్యూల్ హైదరాబాద్లో మొదలు కానుంది. Allu Arjun Pushpa two shooting R F C నుంచి వైజాగ్ పోర్ట్కు షిఫ్ట్ అయింది. అక్కడ బన్నీకి ఘన స్వాగతం పలికారు అభిమానులు. ఇక బాలయ్య ఉన్నా లేకపోయినా బాబీ మాత్రం N B K one nought nine shooting చేస్తున్నారు. ప్రస్తుతం ఆర్ఎఫ్సీలో ఈ చిత్ర షూట్ జరుగుతోంది. నితిన్ వెంకీ కుడుముల రాబిన్హుడ్ షూటింగ్ నాంపల్లిలో జరుగుతోంది. నాగచైతన్య తండేల్ చిత్ర షూటింగ్ బీహెచ్ఈఎల్ రామచంద్రపురంలో జరుగుతోంది. అక్కడే పాకిస్తాన్ జైల్ సెట్ వేసి కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు చందు మొండేటి. అలాగే శర్వానంద్ సామజవరగమన ఫేమ్ రామ్ అబ్బరాజు కాంబోలో వస్తోన్న సినిమా షూటింగ్ తారామతి బరాదరిలో మొదలైంది. దీంతోపాటు మనమే సినిమా కూడా చేస్తున్నారు సర్వా.